హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు, అందరికీ, సర్వమానవాళికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ప్రతిరోజు మనం మొదట శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మముల చెంత మనం జీవిస్తున్నాము. అమ్మ తల్లి అలివేలు మంగమ్మ మనకు దగ్గరగానే ఉంది. తల్లి తండ్రులు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో జన్మించిన మనం అందరం కూడా ఉన్నతులమే. కనుక తల్లిదండ్రుల ఆశయాలు, తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళ ముందు మనం గమనించాలి. తల్లి పవిత్రమైనది, తండ్రి పవిత్రమైన వాడు. ఎందుకు? వెంకటేశ్వర స్వామి సర్వ సృష్టికంతా నియామకుడైనటువంటి పరమాత్మ శ్రీ మహావిష్ణువు అవుతారు. ఆయనలో ఉన్నటువంటి సకల గుణాలు ఆయనలోనే ఉన్నాయి. అంటే మీ సకల సద్గుణాలు కూడా ఎవరిని చెడు చేయడు, హాని కలిగించడు. మరి హాని ఎవరు కలిగిస్తుంటారు? ఎవరికి వారే హాని కలిగించుకుంటూ ఉంటారు. ఎందుకు? భగవంతుడు ఒక ధర్మం చెప్తే నాలో గుణాలు ఇన్ని ఉన్నాయి, నా గుణాలను చూడు అని చెప్తుంటే ఆయన అది చూడకుండా మన ఇష్టం వచ్చిన కర్మలు చేసుకుంటూ పోతుంటే మిగిలేదేముంది? వారికి వారే చేసుకున్న కర్మలు దుఃఖం. భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లో కారణం కాదు. ఎవరి కష్టాలకు, ఎవరి దుఃఖాలకు, ఎవరి బాధలకు, ఎవరి ఆవేశానికి, ఎవరిలో ఉన్నటువంటి ఇష్టానురీతిలో ప్రవర్తించే దుర్గుణాలన్నీ కూడా వారికి వారే కల్పించుకుంటున్నారు. కానీ దాని ఫలితాల కారణం వారే, భగవంతుడి కారణం కానే కాదు. మనకు అన్నీ అనుభవించేసేటప్పుడు తెలియదు, అనుభవించినాక వచ్చినాక భగవంతుడి దయ లేదు, వారి నా మీద ప్రేమ లేదు, లేదా తల్లిదండ్రులు నా మీద ప్రేమ లేదు, మొదటి నుంచి ధర్మం తెలుదా? సత్యాన్ని ఆచరించవా? కనుక అందరికీ ఇది పదే పదే ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ తరం వాళ్ళైనా మనం ఈ యొక్క ధర్మాన్ని జ్ఞానాన్ని మనలో నింపుకుంటూ వస్తే తదుపరి తరాల వారు పూర్తిగా నాశనం కాకుండా కాపాడచ్చు. సమాజం పూర్తిగా నాశనమై పరిస్థితికి పోకుండా మనం రక్షించవచ్చు. కనుక ఎంతోమంది జ్ఞానులు చెప్తున్నారు, బోధకులు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. కాసంత విని ఎందుకు ఈ ధర్మాన్ని ఆచరించాలి? ఏంది ఆ ధర్మం? మానవ ధర్మం, మనుధర్మం, మనుశాస్త్రం అనేటటువంటిది ఒక మహామయ మను అనే ఒక ముని రాశారు. కనుక ఈ మనుధర్మం మానవుని యొక్క ఉన్నత జీవన మనుగడకై ఉపయోగపడేటటువంటి సంపూర్ణ జ్ఞాన ఆచరణ సిద్ధాంతం. ఆచరణ సిద్ధాంతం ఇది. ఆచరించకపోతే లాభమే లేదు. ప్రతిదీ కూడా గొప్ప గొప్ప మేధావులందరూ కూడా చెప్పారు, అయ్యా మనది గొప్ప జ్ఞానము, మనది గొప్ప ధర్మము, మన సనాతనమైనటువంటి జీవన విధానంలోనే అనేక ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి, నీతి సూత్రాలు ఉన్నాయి. కానీ అవే మనకు వంటపట్టం. ఎందుకు? కాలం అలా ఉంది అని అనుకుంటారు. కాలం మనకు మనం ఏర్పరచుకొని మారిపోతున్నాం. ఎవరెవరినో చూసి వెకిలి చేష్టలు, వెర్రి చేష్టలు, ఆడవాళ్ళని నానా రకాలుగా లైంగిక వేధింపులు, ఇలాంటి దుర్మార్గాలు అనేక ఉంటాయి. కనుక దయచేసి అందరినీ కోరేదేమంటే, మన పిల్లలకు అంటే తల్లిదండ్రులకు అందరూ కూడా, చిన్న పిల్లలకు, కొత్తగా జీవితంలో దంపతులు ఎవరైనా సరే, కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా సరే, బిడ్డలు కనబోతున్న వాళ్ళు ఎవరైనా సరే, చిన్నప్పటి నుంచే మీరు గర్భంలో ఉన్నప్పుడే మంచి మంచి నీతి పుస్తకాలు చదవండి. మన జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి, దైవభక్తి ప్రేరేపించేటటువంటి గ్రంథాలు చదవండి. మీకు బిడ్డలు అలా అద్భుతంగా పుడతారు, జ్ఞానవంతులు అవుతారు, మీ పేరు ప్రతిష్టలు పైకి తీసుకెళ్తారు. తల్లిదండ్రుల ముందు ఇది గ్రహించాలి. తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు మీద తల్లి మనసు యొక్క ప్రభావం పడుతుంది. తల్లిలో ఉండే ఆలోచనలు, తల్లిలో ఉండేటువంటి అనేక మానసిక సంఘర్షణలు, ఇవన్నీ ఆవేదన లోపల ఉండకూడదు, అహం ఉండకూడదు, అదేవిధంగా కూడదు, విశ్వాసం లేకుండా పోకూడదు. ఆత్మవిశ్వాసం, మనోవికాసం, మనం ఏమేమి ఉండకూడదు అవన్నీ బయట తరిమేసేసి ఏమేమి ఉండాలి దానికి మన రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు, భగవద్గీత లాంటి గ్రంథాలు. గాంధీ మహాత్ముడు ఎందుకు అలా అయ్యాడంటే వాళ్ళమ్మ ఆయన్ని కడుపులో ఉన్నప్పుడు అలా చదివింది, పుట్టినా కూడా అతనికి అన్ని బోధిస్తూ వచ్చింది. కనుక తల్లి మొదటి గురువు. తల్లిని ప్రేమించలేనటువంటి వాడు ఈ జీవించినంత కాలం నరకం అనుభవిస్తాడు. ఒకటే సూత్రం ఇది. ఇంతకన్నా ధర్మం ఇంకొకటి లేదు. ఉత్కృష్టమైన ధర్మం. తల్లిని ప్రేమించలేక, తల్లిని సరైనటువంటి భక్తి శ్రద్ధలు చూపకుండా తల్లిని దుఃఖపెడుతూ, ఆవేశపెడుతూ, ఆయన నిరంతరం పీడిస్తూ ఉండేవాళ్ళు ఎప్పటికీ సుఖంగా బతకరు. ఇది ధర్మశాస్త్రం చెప్పేది. కనుక అందరికీ ఈ చిన్న సందేశాన్ని ఎందుకు చెప్పారో ఆలోచించుకుంటే మనం కొంత ఆలోచించుకోగలం, కొంత జ్ఞానాన్ని ఆచరించగలం. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు.